నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. అలాగే ఈ జులై 12 నుంచి వెళ్ళి ఆగస్టు 26 వరకు గురు కుజుల కలయిక ఉంది. మరి ఈ కలయిక వలన ఏ ఏ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడుతుంది అనేసి మనకు తెలియజేయడానికి గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మ.
గురువు గారు, గురు కుజుల కలయిక వలన మరి వృశ్చిక రాశి వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అనేసి అంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరో వందే పార్వతీ పరమేశ్వరం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. గురుకుజుల యొక్క సంయోగం వృషభ రాశిలో జులై 12వ తారీఖు నుంచి ఆగస్టు 26వ తారీఖు వరకు కూడా 45 రోజుల పాటు గురుకుజుల యొక్క కలయిక వల్ల ఏ విధంగా ఉండబోతుందో చూస్తే, గురువు వాళ్ళ యొక్క రాశి నుంచి గోచారరీత్యా 2, 5, 7, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. కుజుడు 3, 6, 11 స్థానంలో సుఫలితాన్ని ఇచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. దీన్ని this is the transit system అంటారు. గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు, కుటుంబకారకుడు. కుజుడు భూ సంబంధమైన విషయాల్లో, అలానే కోర్టు సమస్యలు, అన్నదమ్ములు, ఆరోగ్యము, అలానే గృహ నిర్మాణము, కెమికల్ కంపెనీలు, ఇవన్నీ కూడా సూచించేవాడు అంగారగ్రహం, అంటే ప్రమాదాలతో సహా. అంటే ఇక్కడ గురుకుజుల యొక్క కంజంక్షన్ అనేది ఎప్పుడైతే వృషభ రాశిలో సంచారం చేస్తున్నారో వృశ్చిక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది అంటే, వృశ్చిక రాశి వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి ముఖ్యంగా సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం, సప్తమ స్థానంలో కుజుడు యొక్క సంచారం. సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వివాహ సంబంధాలు చూసుకున్న వాళ్ళు, అలానే గత కాలంలో అవన్నీ కూడా పెండింగ్ పడుతున్న వ్యక్తులు మంచి సంబంధాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే సత్ఫలితాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వృశ్చిక రాశి వాళ్ళకి. అనుకూలమైన ఫలితాలు, పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా వేగవంతం కావటం, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, భాగస్వామ్య వ్యాపారం అనేది బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నూతన వ్యాపారాల మీద పెట్టుబడి పెట్టడానికి వాళ్ళు వెనకాడే అవకాశం అనేది ఉండదు. అంటే నూతన వ్యాపారం అనేది ప్రారంభం చేయొచ్చు. ముఖ్యమైన అవసరాలు తీరిపోవటం, కుటుంబంలో సుపరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు, కుటుంబ పరంగా ఇబ్బందులు లేకుండా ఉండటం, ఆరోగ్యం అనేది మెరుగుపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ఆనందము, ఉద్యోగపరంగా ప్రమోషన్లు, విదేశాల్లో ఇల్లు కొనే అవకాశాలు, విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే వీళ్ళకి అనుకూలమైన పరిస్థితులు బాగా ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు, విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. అంటే గురువు ధనకారకుడు, సంతానకారకుడు, సంతానం కలిగే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటుంది. సంతానం కూడా వృద్ధి చెందుతున్నారు కాబట్టి సంతాన పరంగా కూడా సుఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, సంతోషం కలిగే అవకాశం ఉంటుంది. అన్నిట్లా సర్వత్రా విజయం లభించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
మరి సప్తమ స్థానంలో కుజుడి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అని మనం చూస్తే, దీర్ఘకాలిక ఆలోచనలు చేయకుండా సరైన నిర్ణయాలు సరైన సమయంలో తీసుకోకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. బట్ సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవాలి వీళ్ళకి. అలానే ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా కాపాడుకోవటం ఒకటి, భార్యాభర్తల మధ్యలో కలహాలు రాకుండా, పేచీలు రాకుండా, ఏదో ఒక భార్యాభర్తల మధ్యలో ఒక రెస్పెక్ట్గా, అంటే గివ్ రెస్పెక్ట్ అండ్ టేక్ రెస్పెక్ట్గా ముందుకు వెళ్ళాలి. అలానే భార్య ఒక మాట అన్నది భర్త సర్దుబాటు చేసుకోవాలి, భర్త ఒక మాట అన్నాగానే సర్దుబాటు అనేది చాలా ఇంపార్టెంట్. అంటే కాంట్రవర్షన్ కంటే కాంప్రమైజింగ్ is best policy. అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది ఉండాలి, డిస్ప్యూట్స్ లేకుండా జీవితాన్ని ప్రశాంతంగా సాగించుకొని ముందుకు వెళ్తేనే జీవితం అనేది ముందుకు వెళుతుంది. అనవసరమైన విషయాల్లో రాద్ధాంతం చేసుకోకూడదు. లివ్ it లౌకిక జ్ఞానంగా ముందుకు వెళ్ళిపోవాలి. ముఖ్యంగా అవసరాలు తీరిపోతే కుటుంబంలో సుఖం కలిగే అవకాశాలు ఉంటాయి, సౌఖ్యంతో ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ప్రయాణాలు చేసేటప్పుడు బహుజాగ్రత్తగా ఉండాలి. నీటి మీద, సముద్రం మీద అతి వేగం అనేది పనికిరాదు ప్రయాణాలు చేసేటప్పుడు. అలానే కొంతమంది దుష్టుల యొక్క సావాసం అనేది మంచిది కాదు. కొంతమంది వ్యక్తులు ప్రయాణంలో కలిసే వ్యక్తుల వల్ల కూడా కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం కలగకుండా ముఖ్యంగా ఉండాలి. స్త్రీలకు కూడా ప్రతి వాళ్ళను కూడా నమ్మకూడదు. ఈ రాశి వాళ్ళు నమ్మినట్టు మాత్రం నటించాలి కానీ పరిపూర్ణంగా నమ్మకూడదు. అలానే విద్యార్థులకు అనుకూలమైన కాలం, పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడం, నూతన విద్యా విధానంలో ముందుకు వెళ్ళటం, వేరే వ్యాపకాలన్నీ కూడా తగ్గించి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీలకు గతంలో ఏదైతే చదువు కానీ ఉద్యోగం కానీ ఇలాంటి వ్యవహారాలు ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ ముందుకు నడిపించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే విదేశాల్లో ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విదేశంలో ఉద్యోగం లేని వాళ్ళకు కూడా విదేశాలు లభించే ఉద్యోగాలు లభించే అవకాశాలు ఉంటాయి. గృహ ఉపకరణ వస్తువులు కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, ఏవైతే గతంలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు ఉన్నాయో అవన్నీ పూర్తి చేయటం, ఆకస్మికంగా ధనలాభం కలగటం, ప్రతి పనిలో కూడా ముందంజలో ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వీళ్ళకి ఒక ప్రమాదాలు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వ్యక్తులు, శరీరంలో రుగ్మత ఉన్న వ్యక్తులు, బంధువులతో విరోధ భావాలు లేకుండా స్నేహపూరితమైన వాతావరణంతో లౌకిక జ్ఞానంతో ఉండటం మంచిది. అంటే వివాదాలు, మధ్యవర్తిత్వం అనేది వీళ్ళకి పనికిరాదు. ఎవరికీ డబ్బులు ట్రాన్సాక్షన్ చేయకూడదు, ఎవరికి ఇవ్వకూడదు. ఇవ్వటం వల్ల కూడా కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం వస్తుంది. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు తీసుకోవటం కూడా అతి కష్టం అవుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా కొంత ఆకలింపు చేసుకొని దీనిలో మంచి చెడుల యొక్క మిశ్రమాన్ని మనం చూసుకొని జీవితాన్ని ముందుకు నడిపిస్తుంటే జీవితంలో సక్సెస్ అయ్యే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరికొన్ని ఈ రాశి వాళ్ళు పరిహారాలు చేస్తే సుఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా, అంటే టోటల్గా వీళ్ళకి ఎక్కువ శాతం బాగుంది, 90%. అంటే ఎవ్రీథింగ్ will be okay అని చెప్పుకోవచ్చు. మరికొన్ని పరిహారాలు చేసుకున్నారనుకో చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
మరి ఈ vruschika rasi వారు ఎలాంటి పరిహారాలు పాటించాలి అంటారు?
తప్పకుండా వాళ్ళు vruschika rasi వాళ్ళు పరిహారాలు ఎలాంటివి పాటించాలంటే, ముఖ్యంగా రాహు యొక్క ఆరాధన, అంగారకుడి యొక్క ఆరాధన చేయటం మంచిది. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్యమర్ధరం సింహకాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యం అనే మంత్రాన్ని, అలానే ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తి అస్తంచ మంగళం ప్రణమామ్యం అనే మంత్రాన్ని చేసుకోవాలి. అంటే రుణబాధలు విముక్తి చెందాలి. అంటే ఏవైతే రుణాలు ఉంటాయో అవన్నీ కూడా బాధలు విముక్తి చెందాలి. దాంతోపాటు కందులు, ఎర్రని వస్త్రము దానం చేయటం అనేది మంచిది. అలానే నవగ్రహాల యొక్క ప్రదర్శన చేయటం కూడా చాలా మంచిది. ఇవన్నీ కూడా చేయటం వల్ల మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
అలాగే గురుగారు, గురు కుజుల కలయిక వలన వృశ్చిక రాశి వారి పైన ఎలాంటి ప్రభావం పడుతుంది, అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటనేది కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం.